హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టమాటా దోసకాయ పచ్చడి ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. స్పైసీగా టేస్టీగా వేడివేడి అన్నాలు తింటే చాలా బాగుంటుంది. ఏ విధంగా చేయాలో చూద్దాం. కావాల్సినవి పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నేను ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగి తొడాలు తీసి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. లేకపోతే టప్ టప్ అని పేలుతూ ఉంటాయండి. కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడి పోయే వరకు వేడి చేసుకోవాలి ఈ విధంగా. ఆ తడిపోయాక ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పల్లీలు వేసానండి కొన్ని, పల్లీలు కూడా ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. పల్లీలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యాక కొంచెం ఇవి వేయాలండి. ఫస్ట్లోనే వేయకూడదు, వేస్తే మాడిపోతాయి. పచ్చడి చట్నీ టేస్టే మారిపోతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెమే ఉందండి, కొంచెమే వేసాను నేను, ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు, చట్నీ బాగుంటుంది. అవి వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. దోసకాయ పొట్టు తీసి ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టి అందులో టమాటా ముక్కలు వేసి అవి మగ్గే వరకు కొంచెం మగ్గించాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేస్తే తొందరగా మగ్గుతాయి. గట్టిగా ఉండకుండా మెత్తగా అవుతుంది ముక్క. ఉప్పు వేస్తే కొద్దిసేపు మూత పెడితే బాగా తొందరగా మగ్గుతుందండి. చూడండి, చక్కగా మగ్గాయి కదా. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. టమాటాలు అంతగా పుల్లగా లేవు కదా, అందుకని నేను చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేశాను. వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవి ఫ్రై చేసాం కదా, అవి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వెల్లిపాయలు వేయాలండి. ఒక ఒక పాయకు పాయ వేసాను నేను. ఇవి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసి పట్టాలి. అన్నీ ఒకసారి వేస్తే మెత్తగా మెదగవండి పచ్చిమిరపకాయలు అవన్నీ. ఫస్ట్ పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టాకే టమాటా ముక్కలు పట్టాలి.
చూడండి, చక్కగా మెత్తగా అయింది కదా. ఇప్పుడు దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి ఒక్కసారి ఒక్క రౌండ్ ఇలా తిప్పి ఆఫ్ చేయాలి. మరీ మెత్తగా అవ్వకూడదండి దోసకాయ ముక్కలు, బాగుండదు. ఈ విధంగా పట్టాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేస్తే పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడి పోపు పెట్టాలి. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఎండుమిరపకాయలు వేయాలి. వేసాక జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు అవి కూడా వేసి ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యాక కరివేపాకు వేసి పచ్చడి వేయాలి. దోసకాయ చట్నీ రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.